హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న ట్రిక్ చూపిస్తా. ఇప్పుడు మనం కాకరకు ఈ దారాలు ఏవైతే ఉన్నాయో ఈ దారాలు అల్లుతాం కదా, ఇవి పైకి కిందికి జిగ్జాగ్ అల్లేటప్పుడు చేతుల కింద జారిపోతుంటాయి. చాలా దారం ఓపెన్ అయిపోయి మనకు మళ్ళీ చుట్టుకొని చేయడానికైతే కొంచెం ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా కొంచెం తట్టుకొని స్పీడ్ కూడా కాదు, చేతుల కింద చూపి జారిపోతుంటుంది. దాని గురించి అయితే చిన్న ట్రిక్ అయితే చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇది హాఫ్ లీటర్ అనుకుంటా, హాఫ్ లీటర్ లేదా పావు లీటర్. ఇది ఒక మందు డబ్బా, మామూలుగా పొలంకాడ వాడతాం కదా, దాన్ని అయితే తీసుకున్నా. ఈ రెండు కొంచెం as it is same size ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నది సరిపోతుంది. హాఫ్ లీటర్ అయినా సరే పావు లీటర్ అయినా సరిపోతుండొచ్చు. దీన్ని ఎట్లా చేస్తున్నా చూడండి ఒకసారి. చాకుతో అయితే దీన్ని కొయ్యాలి. దీన్ని అయితే ఈ విధంగానైతే కోసిన తర్వాత ఇది మనకి ఇట్లా ఓపెన్ అయ్యేలా ఉండాలి. ఎందుకంటే మనం అది పెడతాం కదా, మనకి ఎంతవరకు అవసరం ఉంటే అంతవరకు ఓపెన్ అయ్యేంతవరకు అయితే కోసుకోవాలి. ఇది కొంచెం సరిపోవట్లేదు కాబట్టి నేను ఇంకొంచెం కోస్తాను. ఇప్పుడైతే ఓపెన్ అయింది కొంచెం. దీంట్లో అయితే దీన్ని ఇందులో పెట్టేద్దాం. కొన తీసుకోవాలి. ఈ మూత ఉంది కదా, ఈ మూతకైతే హోల్ కొట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఈ దారం బయటకు వెళ్ళేటట్టయితే ఇందులో నుంచి వదులుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత దీన్ని క్యాప్ పెట్టేసుకోవాలి. దారం కండి ఉంది కదా, దీన్ని అయితే దీంట్లో వచ్చి అయితే పెట్టేసేయాలి. దారం అయితే ఈజీగా బయటకు అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక చిన్న ఇది ఓపెన్ ఉంది కాబట్టి చిన్న దారం కట్టి దూసుడు మూడు వేసి తీసుకుంటే అయిపోతుంది. చూస్తారు కదా, అదైతే రెడీ చేసి అయితే పని అయితే చేస్తున్నా. ఇంతకుముందు దారం కండెలతో అల్లిన వాళ్ళకైతే అర్థమవుతుంది దానికి దీనికి పని స్పీడ్ ఉందా లేట్ ఉందా అనేది. ఆడుతూ పాడుతూ హాయిగా చేసుకోవచ్చు. కాకపోతే వంగి లేవడానికి మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ అది ఎంత స్పీడ్ అంటే అంత స్పీడు అల్లొచ్చు. ఒకసారి మీరు కూడా.